దుంపజాతి కూరగాయ పంటల్లో క్యారెట్, బీట్రూట్, పెండలం, కంద వంటి పంటలు ప్రధానమైనవి. కందను ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లోనూ, తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో సాగు చేస్తుంటారు రైతులు. మే నెల రెండవ పక్షంలో కందను విత్తారు. ప్రస్తుతం మొలక దశలో ఉంది. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు సూక్ష్మధాతు లోపాలు ఏర్పడ్డాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సూక్ష్మధాతు లోపాలని ఏ విధంగా సవరించవచ్చో ఇప్పుడు చూద్దాం.
రైతుకు లాభదాయకమైన వాణిజ్య పంటల్లో కంద ఒకటి. కంద నాటడానికి మే, జూన్ నెలలు అనుకూలం. కందను ముఖ్యంగా కూరగాయగానో పచ్చళ్ల తయారీకి వినియోగిస్తారు. దీనిలో ప్రధానంగా పిండి పదార్థాలు, ఖనిజ లవణాలు, విటమిన్ ఏ, విటమిన్ బి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అందరికీ మంచి ఆహారం. ప్రధానంగా ఉత్తరాది రాష్ట్రాల్లో దీని వాడకం ఎక్కువగా ఉంటుంది. కందను మే, జూన్ నెలల్లో నాటితే జనవరి, ఫిబ్రవరి నెలల్లో పంట పక్వానికొస్తుంది. మన రైతాంగం సారవంతమైన నేలల్లో కందను నాటి ఎకరానికి 26 నుండి 30 టన్నుల వరకు దిగుబడి సాధిస్తున్నారు. కందలో ముఖ్యంగా విత్తనపు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఎకరానికి 6 నుండి 7 టన్నుల విత్తనం అవసరముంటుంది. విత్తనం కొనుగోలు చేసే అవకాశం ఉన్నప్పటికీ అది వ్యయ ప్రయాసలతో కూడుకున్న పని. అందువల్ల మార్కెటింగును బట్టి ప్రతి సంవత్సరం కంద సాగు చేసే రైతులు సొంత విత్తనం కోసం కొద్ది విస్తీర్ణంలో అయినా సాగును చేపడతారు. ప్రధానంగా గజేంద్ర రకం సాగులో ఉంది. ప్రస్తుతం మే నెలలో విత్తిన కంద శాఖీయ దశలో ఉంది. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు సూక్ష్మధాతు లోపాలు ఏర్పడ్డాయి. దీనివల్ల సరైన పెరుగుదల లేక మొక్కలు ఎండిపోతూ ఉండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వీటి నివారణకు చేపట్టాల్సిన చర్యల గురించి తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ చైతన్య.
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కంద పంటని ఉమ్మడి రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ముఖ్యంగా మే నుంచి జూన్ మాసం వరకు కూడా మనము ఈ కందను విత్తుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది మనకి ఒక 60 రోజుల పంట అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం శాకీయ దశలో ఉన్నటువంటి పంట. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కనుక అధిక వర్షాలు అనేది పడడం జరిగింది. ఈ వర్షాల వలన మనకి భూమిలో ఉన్నటువంటి పోషకాలు అనేవి ఆ భూమి అడుగు పొరల్లోకి చేరడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి పోషక లభ్యత అనేది తగ్గిపోవడం వల్ల మనకి ఈ సూక్ష్మధాతు లోపాలు, ముఖ్యంగా ఇనుము లోపం అనేది మనం గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇనుపధాతు లోపం రావడానికి మరొక కారణం చౌడు నేలలు మరియు భాస్వరం ఎరువులు కనుక మనం ఎక్కువగా వేసుకున్నట్లయితే ఈ ఇనుపధాతు లోపం అనేది మనం గమనించవచ్చును. అయితే దీని లోప లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా లేత ఆకుల పైన ఈనెలు ఆకుపచ్చ రంగులో ఉండి ఆ ఈనెల మధ్య భాగం అంతా కూడా మనకి లేత ఆకుపచ్చ రంగులోకి మారిపోయి క్రమంగా అది మొత్తం పాలిపోయి ఆకులన్నీ కూడా పూర్తిగా తెల్లగా మారిపోతాయి. ఈ విధంగా తెల్లగా అయినటువంటి ఆకులు తర్వాత మనకి ఎండిపోతాయి. దీనివల్ల మనకి కిరణజన్య సమయక్రియ అనేది మొక్కలో జరగకపోవడం వల్ల దుంప యొక్క దిగుబడి పైన ప్రభావం చూపిస్తుంది. దీని ద్వారా మనకి దుంప దిగుబడి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకు గాను దీని నివారణకి మనము 10 గ్రాముల అన్నబేదిని 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలుపుకొని 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం మొక్కకి పూర్తిగా తడిచేటట్టుగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇనుపధాతు లోపాన్ని మనము పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా కంద పంటలో ఇనుప ధాతు లోపంతో పాటు జింకు, మెగ్నీషియం ధాతులోపాలు కూడా ఏర్పడినట్టు రైతులు చెబుతున్నారు. జింకు ధాతులోపం ఏర్పడితే ఆకుల ఈనెల మధ్య పసుపు వర్ణంగా మారి క్రమేపీ ఆకు మొత్తం పండి ఎండిపోతుంది. ఈ లోపాన్ని గుర్తించిన వెంటనే లీటరు నీటికి 3 గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి 7 నుండి 10 రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. అలాగే మెగ్నీషియం ధాతులోపం ఏర్పడితే ఆకులపై లేత పసుపు, ఆకుపచ్చ వర్ణంలో మచ్చలు ఏర్పడి వైరస్ తెగులు లక్షణాలుగా పోలుంటాయి. ఈ లక్షణాలను గమనించిన వెంటనే మెగ్నీషియం సల్ఫేట్ 3 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.